ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కోటిన్నర ఎకరాలకు రైతు భరోసా, ఆనందంలో తెలంగాణ రైతులు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ రైతు బంధు ప్లేస్లో తీసుకొని వచ్చిన రైతు భరోసా రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ కాలానికి సంబంధించి 1,50,00,000 మందికి డబ్బులు జమ చేసినట్లు, లక్షల ఎకరాలకు డబ్బులు జమ చేసినట్లు తెలిపారు. ఇప్పుడు 2026 ఖరీఫ్ కాలంతో పాటు రబీ కాలానికి సంబంధించి కూడా కోటిన్నర ఎకరాలకు డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ముఖ్యంగా సంక్రాంతి కానుకగా దీనికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని ఇప్పుడు రేపటి నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో దీనికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే విధంగా ముందడుగు వేస్తున్నట్లు ప్రాథమికంగా సమాచారం. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 2 కోట్ల మంది రైతాంగానికి ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు.